జగిత్యాల జిల్లాలో టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆత్మీయ సమ్మేళన ఏర్పాట్లను మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, విద్యాసాగర్ రావు, ఎమ్మెల్సీ ఎల్ రమణ పరిశీలించారు. కేటీ రామారావు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్న సందర్భంగా పార్టీ శ్రేణులు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
జగిత్యాల జిల్లా ఆత్మీయ సమ్మేళనానికి, కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీ రామారావు గారు రేపు అనగా 1వ తారీఖు సోమవారం రోజున 11 గంటలకు వస్తున్నారు కనుక కార్యకర్తలందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ బిడ్డలందరూ కూడా వచ్చి ప్రోగ్రాం సక్సెస్ చేసి మనం వారు చెప్పే సందేశం విని రేపు ఏ విధంగా మన పార్టీని ముందుకు తీసుకుపోదాం అనే విషయం కోసం అందరు కదిలి రావాలని చెప్పి విన్నవిస్తున్నాం. సమస్యలు ఏదున్నా చిన్న చిన్న సమస్యలు జరుగుతుంటాయి, పోయేవాళ్ళు పోతుంటారు, వచ్చేవాళ్ళు వస్తుంటారు. కానీ దానికి వెనకబడకుండా తెలంగాణ కోసం కొట్లాడి తెచ్చిన తెలంగాణ మనందరిది, ఇది మన బాధ్యత ఉన్నది కనుక ఏ అనుమానం లేకుండా రేపు రావాలి. మీ అందరినీ కాపాడుకున్న బాధ్యత పార్టీ మీద ఉన్నది. గౌరవ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు కూడా వారి సందేశం మొన్న మాట్లాడుతూ కూడా చెప్పారు, పార్టీని రేపు పూర్వవైభవం తీసుకొస్తాం మళ్ళీ ఎస్టీఎస్గా. ఏదో కొన్ని సీట్లు తక్కువ వచ్చినంత మాత్రాన పార్టీ జరిగిన నష్టం లేదు. ఆ పార్టీని మళ్ళీ ఏ విధంగా ముంగట తీసుకుపోవాలనో ఆ విధంగా తీసుకుపోవడం కోసం ప్రణాళిక చేసి రేపు కేటీఆర్ గారు మొదలుపెట్టి రేపటి నుంచి స్టార్ట్ చేసుకుని అన్ని జిల్లా తిరగటానికి బయలుదేరిన కనుక మన జిల్లానే జగిత్యాల జిల్లానే మొదటిసారి అవకాశం తీసుకున్నాం. తప్పక మీరు అందరూ కదిలి రావాలని చెప్పి కార్యకర్తలందరూ కూడా కోరుతున్నాం.
వేములవాడ, చొప్పదండికి సంబంధించినటువంటి రెండు రెండు మండలాలు కూడా ఈ జిల్లాలో ఉండడం వల్ల మొత్తంగా 18 మండలాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పెద్ద సంఖ్యలో రేపు ఈ సమావేశానికి మరి హాజరు కాబోతూ ఉన్నారు. మరి మొదటి సమావేశం కాబట్టి అనేక విషయాలు కూడా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ప్రస్తావించే అవకాశం ఉంది. అదేవిధంగా పార్టీ పునర్నిర్మాణం కోసం పూర్తి స్థాయిలో ఎక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవడం ద్వారా పార్టీని మళ్ళీ బలోపేతం చేసుకోగలుగుతామో చాలా నిర్ణయాలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది.
తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు, అగ్రనేత అయినటువంటి గౌరవ కల్వకుంట్ల తారక రామారావు గారు వస్తున్న సందర్భంగా మేమందరం ఈరోజు జగిత్యాల కాన్స్టిట్యున్సీ వరకు సన్నాహక సమావేశం నిర్వహించుకున్నాం. దాని తర్వాత జిల్లా పరంగా పెద్దల సమక్షంలో పత్రికా సమావేశం నిర్వహించుకున్న సందర్భంగా అందరికీ ఇచ్చేటువంటి విజ్ఞప్తి, 14 సంవత్సరాల ఉద్యమ పార్టీ, 10 సంవత్సరాల అధికారం ఉన్నటువంటి పార్టీ నేడు ప్రభుత్వం అధికారం కోల్పోయినా కానీ 30-30 మంది సభ్యులతో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇన్నేళ్ళ అనుభవంతో ప్రధాన పక్షాలు ఉండాలని చెప్పని, ప్రజాకోణంలో పనిచేయాలని, ప్రజల సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రజా ఉద్యమ ద్వారా ముందుకెళ్ళాలని చెప్పని పెద్దలు కేసీఆర్ గారికి ఒక భావన ఉన్నటువంటి సమయంలో కొందరు పార్టీ పరంగా ఎన్నికైనటువంటి జగిత్యాల లాంటి శాసనసభ్యులు పార్టీ మారినంత మాత్రాన పార్టీ బలహీన పడే పరిస్థితి లేదు.
అధ్యక్షులు కేసీఆర్ గారు మళ్ళీ పునర్వైభవం వస్తుంది తప్పకుండా కూడా. కష్టాలు ఇవాళ కష్టం ఉంటుంది, రేపు మళ్ళీ సుఖం ఉంటుంది, ఇవన్నీ కూడా మామూలే. కాకపోతే కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలు, కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుంది, పార్టీకి కార్యకర్తలు అండగా ఉంటుంది. లీడర్లు వస్తుంటారు పోతుంటారు అనే ఒక అధ్యక్షుల వారి యొక్క వాయిస్ మన దాంతో ఇంకా చాలా ఉత్సాహంగా రెట్టింపు ఉత్సాహంతో జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మారుతున్న పరిణామాల దృష్ట్యా మరి కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అధ్యక్షులు విద్యాసాగరరావు గారు కానీ, ఈశ్వరన్న కానీ, రమణన్న కానీ, మేమందరం కూడా ఇప్పుడు కష్టకాలంలో పార్టీతోటి ఎవరైతే అండగా ఉంటారో తప్పకుండా రాబోయే రోజులలో వారికే పార్టీ అన్ని రకాలుగా అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ.